యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుంచి నిన్ను పవిత్రులుగా చెయ్యును. మరియమ్మ రక్తము కాదు, ఆదాము రక్తము కాదు. వింటున్నారా? ఒక రిపోర్ట్ ఇస్తున్నా మీకు, జాగ్రత్తగా వినాలా, మైండ్ పెట్టండి. యేసు ప్రభు రక్తం 3 చోట్ల దొరికింది. 2 చోట్ల నేనే I witness. Number 1, యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి కొండ కింద పెద్ద కేక వేసి ప్రాణం విడిచినప్పుడు భూకంపం వచ్చింది కదా. భూకంపం వచ్చినప్పుడు Jerusalem లో సమాధులు తెరవబడి పరిశుద్ధులు లేచారు. భూకంపం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కాళ్ళ దగ్గర కూడా భూమి చీలింది. యేసుక్రీస్తు ముఖం మీద నుంచి కాళ్ళ దాకా మొత్తం రక్తం అంతా కారిపోయి లాస్ట్లో ఒక 2, 3, 4 చుక్కలు బ్లడ్ ఉంటే ఆ చుక్కలు కారి యేసు ప్రభు కాళ్ళ కింద కల్వరి కొండ, అది కేవ్ గుహ, అది కూడా చీలింది. ఆ కేవ్ లోపల ఆనాడు లేవి యాజకులు మందసాన్ని పెట్టారు. అది ఆయా దేశాలు తిరిగి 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 ఇర్మియా గ్రంథంలో నుంచి చాలా ప్రాంతాలు తిరిగి చివరాఖరికి కల్వరి కొండ కిందకు వచ్చింది. ఇట్లా చెక్క దుమ్ము కొట్టుకుపోయింది. దాని మీద వెళ్ళి పండి 2, 3 చుక్కలు యేసు ప్రభు లాస్ట్ అండ్ ఫైనల్ బ్లడ్ చుక్కలు. చాలా మంది వెళ్ళారు కానీ చచ్చిపోయారు కొంతమంది. అమెరికాలో రాన్ వైట్ అని టీమ్ ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ అంతా లోపలికి ప్రార్థన పరులు వెళ్ళినప్పుడు ఇది కనపడింది. దుమ్ము కొట్టుకుపోయింది మందసం. శుభ్రంగా నీళ్లతో కడిగితే క్లీన్ అయింది. 2, 3 చుక్కలు అతుక్కుపోయి అలాగే ఉన్నాయి. ఏంట్రా ఈ 2 చుక్కలను చూస్తే 2, 3 చుక్కలు బ్లడ్ చుక్కలు. బ్లేడ్తో ఆ పొడి గిరి ఆ పొడిని పొట్లం కట్టి ల్యాబులకు పంపించారు. ఆ ల్యాబులు మామూలు ల్యాబులు కాదండి, government international approved blood test ల్యాబ్లు. బ్లడ్ శాంపిల్స్ ఆ పొడి ఆడకెళ్ళింది. నెంబర్ 1. నెంబర్ 2, యేసుక్రీస్తు ప్రభు వారు కైపా భవంతి నుంచి కల్వరి కొండ దాకా సిలువ మోసాడు. 2000 అడుగులు. ఈ 2000 అడుగుల్లో యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన 16 సార్లు సిలువ కింద పడేశాడు. అది బైబిల్లో లేదు, యోసీఫస్ గ్రంథాల్లో రాశాడు. 8వ స్టేషన్లో సిలువ కింద పడేసినప్పుడు ఒక ఆడపడుచు వచ్చి ఏడుస్తుంటే, అమ్మ నా కోసం ఏడవబాక, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడే. ఆమె పేరు వెరోనికా. యోసీఫస్ గ్రంథాల్లో ఉంది. చాలా మంది ఆడపిల్లలు పడి పెట్టుకుంటున్నారు. వెరోనికా దగ్గర ఇట్లాంటి క్లాత్ ఉంటే యేసు ప్రభు దగ్గర నిలబడి 8వ స్టేషన్లో సిలువ కింద పెట్టినప్పుడు ఏడుస్తుంటే ఆమె క్లాత్తో ముఖం అద్దింది. యేసు ప్రభు ముఖం అప్పటికే బ్లడ్తో ఉంటే చుక్కలు ఈ క్లాత్ మీద పడి, ఆ క్లాత్ నేను కూడా చూశాను. దాంట్లో నుంచి కూడా తడిపి 2, 3 చుక్కలు బ్లడ్ టెస్ట్కి పంపించారు ఎండిపోయిన క్లాత్లో నుంచి. నెంబర్ 2. నెంబర్ 3, ఇది నేను చూడలేదు. యేసు ప్రభు అంగి చీట్లేశారే, చింపలేదు కదా, అది రోములో ఉంది, ఇటలీ గర్భాలయంలో సెయింట్ పీటర్స్బర్గ్లో ఉంది. నేను ఇటలీ వెళ్ళ, అక్కడ పెట్టారు. దాంట్లోంచి కూడా శాంపిల్స్ బయటికి తీశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, బ్యాప్టిస్ట్ సంఘస్థులారా, you need to tell regarding the blood of Jesus. యేసుక్రీస్తు ప్రభు బ్లడ్ రిపోర్ట్ నెంబర్ 1.
యేసు ప్రభు రక్తములో ఇప్పటికీ జీవం ఉన్నది అని వచ్చింది. How it is possible? Medical science ఒప్పుకోదు ఇది. ఏమండోయ్, ఎవరున్నారు డాక్టర్లు ఇక్కడ, నర్సులు? మిమ్మల్ని చేయత్తమ అని చెప్పట్లేదు, వినండి జాగ్రత్తగా. మెడికల్ సైన్స్ ఇది ఒప్పుకోదు. ఇదేంటండి? ఆడవాళ్ళు కూరగాయలు కోస్తుంటారు, అప్పుడప్పుడు చేయి కట్ అవుతుంది మీకు. ఆడవాళ్ళు కూరగాయలు కోస్తున్నప్పుడు చేయి కట్టినప్పుడు 2-3 చుక్కలు బ్లడ్ కింద పడితే ఏమైతే తెలుసా మీకు? 5 నిమిషాల్లో కిల్, 5 నిమిషాలు చచ్చిపోయింది. రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే కాలో చేయి ఇరిగితే బ్లడ్ పోతే 5 నిమిషాల్లో కిల్లో. యేసుక్రీస్తు ప్రభు రక్తం ఎప్పటికీ 2024 సంవత్సరాలైంది. Still there is a life in the blood of Jesus. Number 1 report. Number 2 report, యేసుక్రీస్తు ప్రభు బ్లడ్ రిపోర్ట్ నెంబర్ 2. యేసు ప్రభు రక్తములో there is no male chromosomes in the blood of Jesus. ఎందుకు? యేసు ప్రభు రక్తములో పురుషునికి సంబంధించిన క్రోమోజోములు కణాలు లేవు. వాయ్? మరియమ్మ యోసేపు ఇద్దరు దాంపత్యం చేస్తే పుట్టాడు ఆయన, అందుకే పుట్టలేదు. అట్లా పుట్టలేదు కాబట్టే పురుష క్రోమోజోములు లేవు. 2 3 3 రిపోర్ట్. నేను ఇంకా డెప్త్గా చెప్పాలంటే మీకు అర్థం కాదో అర్థమైద్దో అని నేను తగ్గించుకొని చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. నెంబర్ 3 రిపోర్ట్ డాక్టర్లకి శాస్త్రవేత్తలకి మళ్ళీ మైండ్ పోయి మైండ్ వచ్చిన రిపోర్ట్ ఇది. మనం బైబిల్లో కూడా వస్తాం, ఇప్పుడు bible రిపోర్ట్ కూడా చూస్తాం ఇప్పుడు మనం. మూడో రిపోర్ట్ ఏంటంటే, ఆడవాళ్ళు ఇటు కూర్చున్నారు, మగవాళ్ళు ఇటు కూర్చున్నాం. ప్రపంచంలో ఒక ఆడపిల్ల పుట్టాలన్నా మగపిల్లవాడు పుట్టాలన్నా తల్లివి 23 క్రోమోజోములు, తండ్రివి 23 క్రోమోజోములు, 23 23 46 ఉంటాయి ప్రపంచంలో ఎవరికైనా. తర్వాత అవ్వకొక్కదానికే మైటోకాండ్రియా అని డిఎన్ఏ ఉంటుంది. ఆ అవ్వ నుంచే మనం పుట్టామని ఒప్పించాం మనం. మేము ఒక్క లేడీ, ఆ ఒక్క లేడీని ఈవ్, ఆ ఒక్క అవ్వకే మైటోకాండ్రియా డిఎన్ఏ ఉంటుంది. ఆ ఒక్క అవ్వ నుంచే ప్రపంచంలో జనాభా ఉత్పత్తి అయ్యింది. అది పక్కన పెట్టండి. 23 తల్లివి, 23 తండ్రివి, 46 క్రోమోజోములతో మనం పుడతాం. ఆడపిల్లలు పుట్టాలంటే 44 XX అయితే వీళ్ళు పుడతారు. మగపిల్లలు మనం పుట్టాలంటే 44 XY కలిస్తే మనం పుడతాం. ఇప్పుడు మరియమ్మకి యేసు ప్రభు వీళ్ళిద్దరు దాంపత్యం చేస్తే పుట్టాడరా బాబు యేసు ప్రభు అంటే ఎన్ని ఉండాలా? 23 23 ఉండాలా? 46 ఉండాలా? లేదు మరియమ్మకి ఒక్కదానికి పుట్టాడంటే ఎన్ని ఉండాలా? 23 ఉండాలా? 23 లేవు, 46 లేవు, 24 క్రోమోజోములు ఉన్నాయి. ఇది బ్లడ్ రిపోర్ట్. మరియమ్మలో నుంచి వచ్చింది కాబట్టి ఈ ఫిజికల్ బాడీ 23 మరియమ్మవి, why chromosome పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేసింది అని రిపోర్ట్ ఇచ్చారు bible పండితులు, డాక్టర్లు, శాస్త్రవేత్తలు. ఇప్పుడు bible రిపోర్ట్కి వస్తున్నాం. అన్నాడు ఆయన స్వయంగా అపోస్తుల కార్యంలో, నా స్వరక్తము అన్నాడు. చెప్పండి, ఆయన స్వరక్తం అండి, ఇంకెక్కడది ఆదాము రక్తం? యేసుక్రీస్తు ప్రభు స్వయంగా నా స్వరక్తం అన్నాడు.